హలో అండి అందరికీ. విద్యా దృక్పథాలు అకాడమిక్ బుక్లో మనం ఫస్ట్ యూనిట్ భారతదేశం విద్యా చరిత్ర కదా, ఇందులో భాగంగా మనం స్వతంత్ర పూర్వ విద్యలో భాగంగా చార్టర్ చట్టం 1813, నెక్స్ట్ 1833, మెకాలే మినిట్స్, వుడ్స్ తాకీదు, హంటర్ కమిషన్ గురించి అయితే వీడియో చేశాము. అంటే టెక్స్ట్ బుక్లో ఎక్స్ప్లెయిన్ చేసి అయితే వీడియోస్ అయితే పెట్టాను, మన ఛానల్లో ఉన్నాయి, కావాలనుకుంటే వెళ్ళి చూడండి. నెక్స్ట్ ఇప్పుడు మనం హార్టాగ్ కమిటీ గురించి అయితే డిస్కషన్ చేసుకుందాం. హార్టాగ్ కమిటీ ఎప్పుడు జరిగింది, ఏంటి అనేది అయితే చూద్దాము. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత భారతదేశానికి స్వతంత్రం ఇస్తామని, భారత ప్రజలకు ఎక్కువ అధికారాలు ఇస్తామని జాతీయ నాయకులు భావించారనమాట. అంటే మొదటి ప్రపంచ యుద్ధం అయిపోయిన తర్వాత, మొదటి ప్రపంచ యుద్ధం ఎప్పుడు జరిగింది మనకి? 1914 టు 1918 మధ్య జరిగింది కదా, అంతేనా? 10th క్లాస్లో చదివాను, 1914 టు 1918. అయితే మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత భారతదేశానికి స్వతంత్రం ఇస్తారని, భారత ప్రజలకు ఎక్కువ అధికారాలు ఇస్తారని జాతీయ నాయకులు అయితే మనకి ఇక్కడ భావించారనమాట. మన ఇండియన్స్ మనకి స్వతంత్రం వస్తుంది, మనకి స్వతంత్రం ఇచ్చేస్తారు అని చెప్పి మొదటి ప్రపంచ యుద్ధంలో భారతీయులు కూడా ఇక్కడ పాల్గొంటారు. అయితే కానీ బ్రిటిష్ ప్రభుత్వం అలా చేయలేదు, స్వతంత్రం మనకి ఇక్కడ ఇవ్వలేదు. పైగా భారత ప్రభుత్వ చట్టం 1919ని రూపొందించింది. ఇక్కడ మనకి ఇక్కడ 1919లో రౌలత్ చట్టాన్ని అయితే ఇక్కడ మనకి రూపొందించింది. ఈ చట్టం ద్వారా ఏం జరుగుతుంది? ప్రభుత్వం ఎవరినైనా విచారణ లేకుండా నిర్బంధం చేసే అధికారాన్ని పొందుతుంది అనమాట. ఎవరినైనా సరే విచారణ లేకుండా నిర్బంధం చేసే అధికారాన్ని అయితే మనకి ఇక్కడ పొందుతుంది. దేని ప్రకారం? 1919 రౌలత్ చట్టం ప్రకారం. అప్పుడు మన భారతీయులకు ఇంకా మనకి ఇంకా కోపం వచ్చేస్తుంది అనమాట. స్వతంత్రం ఇవ్వలేదు, ఇంకా అనేక రకాల చట్టాలను రూపొందిస్తున్నారు అని చెప్పేసి. నెక్స్ట్ 1919 జలియన్ వాలాబాగ్ మరణకాండ దేశంలో పెద్ద ఉద్యమానికి కారణమవుద్ది. 1919 జలియన్ వాలాబాగ్ మరణకాండ దేశంలో పెద్ద ఉద్యమానికి మనకి ఇక్కడ కారణమవుతుంది అనమాట. ప్రజలలో ఈ అసంతృప్తిని చల్లార్చడానికి, అంటే ఇక్కడ చూడండి, 1919 రౌలత్ చట్టం, 1919 జలియన్ వాలాబాగ్ మరణకాండ దేశంలో పెద్ద ఉద్యమానికి కారణం అవడం వలన ఇండియన్స్ ఇంకా నిరసనలు అన్నీ చేస్తారు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా. అలా చేయడం వల్ల ఈ ప్రజల యొక్క అసంతృప్తిని చల్లార్చాలని ఏం చేస్తారు బ్రిటిష్ వాళ్ళు? 1927లో మనకి బ్రిటిష్ ప్రభుత్వం సైమన్ కమిషన్ని నియమిస్తుంది. 1927లో ఏ కమిషన్ నియమిస్తుంది? Simon commission. ఓకేనా? మనం ఈ డేట్స్, కమిషన్స్ అనేవి గుర్తుపెట్టుకోవాలి. ఈ కమిషన్లో ఒక్క భారతీయుడు కూడా లేనందువలన భారతీయులు ఈ కమిషన్ని బహిష్కరించారనమాట. ఏ కమిషన్లో? సైమన్ కమిషన్ను మనకి 1927లో బ్రిటిష్ ప్రభుత్వం నియమిస్తుంది కదా, ఆ కమిషన్లో ఇండియన్స్ అయితే మనకి ఒక్కరు కూడా ఉండరనమాట.
ఈ కమిషన్లో ఒక్క భారతీయుడు కూడా లేనందువల్ల భారతీయులు ఈ కమిషన్ను బహిష్కరిస్తారు. అయితే అందులో ముఖ్యులు ఎవరంటే ఈ కమిషన్ను వ్యతిరేకించడంలో ముఖ్యులు ఇక్కడ చెప్పారు లాలా లజపతిరాయ్ మరియు టంగుటూరి ప్రకాశం పంతులు గారు దీనికి వ్యతిరేకించిన వారిలో ప్రముఖులు. ఎవరెవరు ఈ రెండు నేమ్స్ కూడా మనం గుర్తుపెట్టుకోవాలమ్మా. సైమన్ కమిషన్ని వ్యతిరేకించిన ఇండియన్స్లో మనకి ఇక్కడ ప్రముఖులు ఎవరంటే లాలా లజపతిరాయ్ మరియు టంగుటూరి ప్రకాశం పంతులు గారు దీనిని వ్యతిరేకించిన వారిలో ప్రముఖులు అన్నమాట. ఈ కమిషన్లో ఒక సభ్యుడు ఢాకా విశ్వవిద్యాలయ మాజీ కులపతి అయిన, ఇతని పూర్తి పేరు ఏంటంటే సర్ ఫిలిప్ జోసెఫ్ హార్టాగ్ అనమాట. హార్టాగ్ అధ్యక్షతన భారతదేశంలో విద్యా వ్యాప్తి గురించి చేపట్టిన చర్యల గురించి ఒక కమిటీని 1929లో నియమించింది. చూడండి, సైమన్ కమిషన్లో సభ్యుడు ఈ హార్టాగ్ ఎవరు? సర్ ఫిలిప్ జోసెఫ్ హార్టాగ్ అనే అతను సైమన్ కమిషన్లో ఒక సభ్యుడు అనమాట. నెక్స్ట్ ఢాకా విశ్వవిద్యాలయ మాజీ కులపతి ఇతను మాజీ కులపతి అయిన ఫిలిప్ హార్టాగ్ అధ్యక్షతన భారతదేశంలో విద్యా వ్యాప్తి గురించి చేపట్టిన చర్యల గురించి, భారతదేశంలో విద్యా వ్యాప్తి గురించి చేపట్టవలసిన చర్యలు, విద్యా వ్యాప్తి ఇలా ఉండాలి, విద్యా వ్యాప్తి గురించి చేపట్టవలసిన చర్యల గురించి ఒక కమిటీని అయితే 1929లో నియమించారనమాట. ఈ కమిటీయే మనకి ఇక్కడ హార్టాగ్ కమిటీ అనమాట. ఫిలిప్ అధ్యక్షతన మనకి నియమిస్తారు కాబట్టి దీన్ని హార్టాగ్ కమిటీ అని అయితే అంటారు. నెక్స్ట్ ఈ కమిటీ, నేను ఈ బుక్లో ఇవ్వని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా నోట్ చేసుకున్నానండి. మొత్తం కూడా మీకు చెప్తాను. ఈ బుక్లో ఇవ్వనివి కూడా యాడ్ చేసి అయితే చెప్తున్నాను. నెక్స్ట్ ఈ హార్టాగ్ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జన బాహుల్యానికి కనీస విద్యను అందించడం. జన బాహుల్యానికి ఏ విద్యను? కనీస విద్యను అయితే అందించడం, అంటే ప్రాథమిక విద్యను అందించడం. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జన బాహుల్యానికి కనీస విద్యను అందించడం, అంటే ప్రాథమిక విద్యను మనకి ఇక్కడ అందించడం అనమాట. నెక్స్ట్ మాధ్యమిక విద్యను, విశ్వవిద్యాలయ విద్యను అందించడం గురించి సిఫార్సులు చేయడం ఈ కమిటీ ఉద్దేశ్యం కాదు. ఈ కమిటీ యొక్క ఉద్దేశ్యం కానిది ఏంటి అని అడిగినా అడగచ్చు. కాబట్టి మనం ప్రతిదీ కూడా అకాడమిక్లో బుక్లో ఇంపార్టెంటే కాబట్టి ప్రతిదీ కూడా చదువుకోవాలి. మాధ్యమిక విద్యను, విశ్వవిద్యాలయ విద్యను అందించడం గురించి సిఫార్సులు చేయడం ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం కాదు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రాథమిక విద్యను అందించడం అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఈ కమిటీ ముఖ్యంగా ప్రాథమిక విద్యా వ్యాప్తికి కొన్ని సూచనలు చేసింది. ఈ కమిటీ ముఖ్యంగా ఏ విద్యా వ్యాప్తికి కొన్ని సూచనలు చేసింది? ప్రాథమిక విద్యా వ్యాప్తికి కొన్ని సూచనలు అయితే చేసింది. అయితే చాలామంది విద్యార్థులు ప్రాథమిక విద్య పూర్తి కాకముందే బడి మానివేస్తున్నారని, అదే తరగతిలో కొనసాగుతున్నారని భావించింది. ఈ కమిటీ ఏంటి భావించిందంట? చాలామంది విద్యార్థులు ప్రాథమిక విద్య పూర్తి కాకముందే మనకి ఇక్కడ బడి మానివేస్తున్నారని, అదే తరగతిలో కొనసాగుతున్నారని, దీనినే వృధా స్తబ్దత అన్నారనమాట. అంటే ప్రాథమిక విద్య పూర్తి కాకముందే బడి మానివేయడం, ప్రాథమిక విద్య కంప్లీట్ అవ్వకముందే మధ్యలో ఆపేస్తున్నారనమాట. దాన్ని ఏమన్నారంట? వృధా. దానికే మనం అపవ్యయం అని కూడా అంటాము, అపవ్యయం. నెక్స్ట్ అదే తరగతిలో కొనసాగుతున్నారు, మాట మాటికి ఫెయిల్ అయ్యి నెక్స్ట్ అదే తరగతిలో చదువుతున్నారనమాట. ప్రాథమిక విద్యలో ఏ తరగతిలో చదువుతున్నారో మళ్ళీ మళ్ళీ అదే తరగతుల్లో చదువుతున్నారంట, కొనసాగుతున్నారని భావించారనమాట. దాన్ని స్తబ్దత అన్నారనమాట. దానిని నిలుపుదల అని కూడా అంటారనమాట. వృధా స్తబ్దత అన్నారు, లేకపోతే ఇలా కూడా ఇవ్వచ్చు, అపవ్యయం నిలుపుదల అని కూడా మనకి ఇక్కడ ఏ కమిటీ చెప్పారు అని కూడా మనకి ఇక్కడ అడగొచ్చు. కాబట్టి వృధా స్తబ్దత అన్న అపవ్యయం నిలుపుదల అన్న మనం ఒకటేనండి చూసుకోవాలి. నెక్స్ట్ పేదరికం, అనారోగ్యం, నిరక్షరాస్యత కారణంగా పిల్లలు బడిలో చేరకపోవడం. పేదరికం, అనారోగ్యం, నిరక్షరత కారణంగా మనకి పిల్లలు బడిలో చేరకపోవడం. నెక్స్ట్ చేరిన వారు మానివేయడం జరుగుతుంది. చేరకపోవడం, ఇన్ కేసు కొంతమంది చేరినా వాళ్ళు మానివేస్తున్నారు అని ఈ కమిటీ భావించింది అనమాట. ఏ కమిటీ భావించింది? హార్టాగ్ కమిటీ. నెక్స్ట్ ఇక్కడ ఇంకేంటి, వెనుకబడిన వర్గాలు కూడా మనకి వెనుకబడిన వర్గాలు వారిని హరిజనులు అంటారనమాట. వాళ్ళు కూడా అందరితో కలిసి చదువుకోవాలి అని సూచించిందంట ఈ హార్టాగ్ కమిటీ. అయితే మహాత్మా గాంధీజీ ఈ వెనుకబడిన వర్గాల వారిని హరిజనులు అని అయితే మనకి ఇక్కడ నామకరణం చేశారండి. హరిజనులు అని ఎవరు నామకరణం చేశారంటే మనకి మహాత్మా గాంధీజీ. నెక్స్ట్ ఇతను మహాత్మా గాంధీ ఇంకో మాట కూడా చెప్పారు. ఏంటంటే హరిజనులు భగవంతుని బిడ్డలు అని చెప్పింది మనకి ఎవరంటే గాంధీజీ, మహాత్మా గాంధీజీ. ఓకేనా. నెక్స్ట్ ప్రాథమిక విద్యను నిర్బంధం చేయాలని, ప్రాథమిక విద్యను ఏం చేయాలి? నిర్బంధం చేయాలని, ప్రాథమిక విద్య గుణాత్మకంగా ఉండాలని, గుణాత్మకంగా ఉండాలంటే ప్రాథమిక విద్యలో వనరులు సదుపాయాలన్నీ కూడా బాగా ఉండాలి అని, పాఠశాలపై పర్యవేక్షణ పెంచాలని, నిర్దిష్ట కాల వ్యవధి పట్టిక ఉండాలని, పాఠశాలపై పర్యవేక్షణ పెంచాలి, నిర్దిష్ట కాల నిర్ణయ పట్టిక ఉండాలి పాఠశాలలో, అంటే టైమింగ్స్ అనేవి బాగుండాలి. ప్రాథమిక విద్య వ్యవధి 4 సంవత్సరాలు ఉండాలని, ప్రాథమిక విద్యా వ్యవధి ఎన్ని సంవత్సరాలు ఉండాలని? 4 ఇయర్స్. ప్రాథమిక విద్యా వ్యవధి అనేది 4 సంవత్సరాలు ఉండాలని. ఇక్కడ చూడండి మనకి హంటర్ కమిషన్లో ఏం చెప్పారు? ప్రాథమిక విద్య అనేది 7 to 8 years మనకి కదా, 7 నుంచి 8 సంవత్సరాలుగా ఉండాలి. ఇక్కడైతే మనకి హార్టాగ్ కమిటీలో అయితే మనకి ప్రాథమిక విద్య అనేది 4 సంవత్సరాలుగా ఉండాలి. ఇవన్నీ కూడా మనం డిఫరెన్సెస్ చూసుకోవాలి. మ్యాచింగ్స్లో అయినా మనకి అడగచ్చు అనమాట. కాబట్టి ప్రతిదీ కూడా గుర్తుపెట్టుకొని డిఫరెన్సెస్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఉండాలని, తగినంత మంది ఉపాధ్యాయులను నియమించాలని ఈ కమిటీ సూచించింది. ప్రాథమిక విద్య 4 సంవత్సరాలుగా ఉండాలి. నెక్స్ట్ తగినంత మంది ఉపాధ్యాయులు ఉండాలని, తగినంత మంది ఉపాధ్యాయుల్ని నియమించాలని ఈ కమిటీ సూచించిందనమాట. నెక్స్ట్ మాధ్యమిక స్థాయి విద్య కేవలం పరీక్ష కోసమే అన్నట్లుగా ఉంది. ఇక్కడున్న మాధ్యమిక స్థాయి విద్య కేవలం పరీక్ష కోసమే అన్నట్లుగా ఉంది. మాధ్యమిక స్థాయి చివరి పరీక్ష అయిన మెట్రిక్యులేషన్ పరీక్షలో ఉత్తీర్ణులైన వారి సంఖ్య చాలా తక్కువగా ఉంది. మాధ్యమిక స్థాయి చివరి పరీక్ష ఏంటి? మెట్రిక్యులేషన్ పరీక్షలో ఉత్తీర్ణులైన వారి సంఖ్య చాలా తక్కువగా ఉంది. ఉన్నత విద్యలో ప్రమాణాలు సరిగ్గా లేవని, ఇది ప్రాథమిక విద్య గురించి చెప్పాడు. నెక్స్ట్ ఉన్నత విద్యలో ప్రమాణాలు సరిగ్గా లేవని, ఉన్నత విద్య విద్యార్థుల్లో చదువుపై ఆసక్తిని జిజ్ఞాసని పెంచలేకపోతుందని, అంటే ఉన్నత విద్యలో విద్యార్థుల్లో చదువుపై ఆసక్తి మరియు జిజ్ఞాస అంటే కోరికను, అంటే ఏదైనా సాధించాలి అనే కోరికలు మనకి ఇక్కడ పెంచలేకపోతుందని, విశ్వవిద్యాలయాల మధ్య అనారోగ్యకరమైన పోటీ ఉందని, విశ్వవిద్యాలయాల మధ్య అనారోగ్యకరమైన పోటీ ఉందని, గ్రంథాలయాలు సౌకర్యాలు సరిగ్గా లేవని. చూడండి ఇక్కడ ఉన్నత విద్య గురించి. నెక్స్ట్ మనకి ఇక్కడ విశ్వవిద్యాలయాలు, మాధ్యమిక విద్య గురించి అన్నిటి గురించి కూడా చెప్తుంది అనమాట ఈ కమిటీ. చాలా అన్నింటిలో ఉన్న లోపాలను అయితే చెప్తుంది. ఉన్నత విద్యలో ప్రమాణాలు సరిగ్గా లేవని. నెక్స్ట్ మాధ్యమిక విద్య వచ్చేసరికి మనకి ఇక్కడ చివరి పరీక్ష అయిన మెట్రిక్యులేషన్ పరీక్షలో ఉత్తీర్ణులు అయిన వారి సంఖ్య చాలా తక్కువగా ఉందని, ఉన్నత విద్యలో ప్రమాణాలు సరిగ్గా లేవని, ఉన్నత విద్యార్థుల్లో చదువుపై ఆసక్తి జిజ్ఞాస పెంచలేకపోతుందని. నెక్స్ట్ ఉన్నత విద్య అనేది విద్యార్థులలో చదువుపై ఆసక్తిని జిజ్ఞాసను పెంచలేకపోతుందని, విశ్వవిద్యాలయాల మధ్య అనారోగ్యమైన పోటీ ఉందని, గ్రంథాలయ సౌకర్యాలు సరిగ్గా లేవని, మాధ్యమిక స్థాయిలో ప్రమాణాలను పెంచాలని ఈ కమిటీ సూచించింది. ఇవన్నీ పాయింట్స్ కూడా ఇంపార్టెంట్ అండి. ఏ పాయింట్ అయినా ఇవ్వచ్చు మనకి ఇక్కడ. మాధ్యమిక స్థాయి విద్య కేవలం పరీక్ష కోసమే అన్నట్లుగా ఉంది అని చెప్పిన కమిటీ మనకేంటి అని మనకు అడగచ్చు, హార్టాగ్ కమిటీ. కాబట్టి ప్రతి పాయింట్ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రతి పాయింట్ కూడా మనకి ఇక్కడ ఇంపార్టెంట్. నెక్స్ట్ ఈ కమిటీ వల్ల ఏం జరిగిందంటే, ఈ కమిటీ సిఫార్సుల మేరకు మనకి ఇక్కడ కేబ్ పునరుద్ధరించబడింది అనమాట. కేబ్ అంటే ఏంటి? Central advisory board of education అనమాట. Central advisory board of education CABE. CABE అనేది మనకి 1921లో ఏర్పడుతుంది. అయితే 1923లో దీన్ని మూసివేస్తారనమాట. నెక్స్ట్ హార్టాగ్ కమిటీ సిఫార్సుల ప్రకారం తర్వాత 1935లో పునరుద్ధరించబడుతుంది ఈ కేబ్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. కేబ్ ఏ కమిటీ సూచనల మేరకు పునరుద్ధరించబడింది అంటే మనకి ఇక్కడ హార్టాగ్ కమిటీ సూచనల మేరకు అయితే మనకి ఇక్కడ పునరుద్ధరించబడింది. నెక్స్ట్ ఇక్కడ ఏంటి, గుణాత్మక విద్యనే మనకి ఉండాలని చెప్తుంది కదా. ప్రాథమిక విద్య అనేది మనకి ఇక్కడ గుణాత్మకంగా ఉండాలని చెప్తుంది. అంటే మంచి వనరులు, సౌకర్యాలు అన్నీ ఉండాలి విద్యలో అని అయితే మనకి ఇక్కడ చెప్తారు కదా హార్టాగ్ కమిటీ. అలా చెప్పి ఏం చేస్తుంది, విద్యా విస్తరణ మా ఉద్దేశం కాదు, విద్యా విస్తరణ కాదు మెయిన్ ఉద్దేశం, పాఠశాలల్లో వనరులు అన్నీ కూడా సరిగ్గా ఉండాలి అని చెప్పి వనరులు లేని పాఠశాలలను రద్దు చేస్తుంది అనమాట. వనరులు లేని పాఠశాలలన్నింటినీ కూడా రద్దు చేస్తుంది. అయితే ఇలా రద్దు చేయడం వల్ల ఇప్పుడు 1930, 37లో మద్రాసులో 5000 పాఠశాలలు అనేవి మూసివేయబడతాయి అన్నమాట. వనరులు అవి సరిగ్గా లేనందువలన 1930, 37లో మద్రాసు రాష్ట్రంలో, ఇది గుర్తుపెట్టుకోవాలి, మద్రాసు రాష్ట్రంలో ఎన్ని పాఠశాలలు అంటే 5000 పాఠశాలలు రద్దు చేయబడతాయి అన్నమాట. నెక్స్ట్ 1929లో ఆర్థిక సంక్షోభం వచ్చి మనకి బ్రిటిష్ వాళ్ళు ఆర్థికంగా నష్టపోతారనమాట. అంటే మనకి ఇక్కడ ఆర్థికంగా నష్టపోయి ఏం జరుగుతుంది, ఈ హార్టాగ్ కమిటీలో సూచనలు అనేవి సరిగ్గా అమలు కావన్నమాట, సరిగ్గా అమలు చేయబడవు 1929లో వచ్చిన ఆర్థిక సంక్షోభం వల్ల. ఇది మనకి హార్టాగ్ కమిటీ అండి. హార్టాగ్ కమిటీ గురించి పూర్తి వివరణ ఈ టెక్స్ట్ బుక్లో లేనిది కూడా నేను గ్యాదర్ చేసి అయితే టెక్స్ట్ బుక్లో లేనిది కూడా మనకి ఇక్కడ యాడ్ చేశాను. ఈ కమిటీలో ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చూసుకోవాలి. హార్టాగ్ కమిటీ ఎప్పుడు ఏర్పడిందంటే 1929. ఇందులోనే మనకి సైమన్ కమిషన్ 1927, రౌలత్ చట్టం మరియు జలియన్ వాలాబాగ్ మరణకాండ దేశంలో పెద్ద ఉద్యమానికి కారణమైంది కదా. అవి ఎప్పుడు జరిగాయంటే 1919లో జరిగాయి అన్నమాట. కేప్ పునరుద్ధరణ ఎప్పుడు జరిగింది? 1935. నెక్స్ట్ మనకి ఆర్థిక సంక్షోభం ఎప్పుడు జరిగింది? 1929. ఇవన్నీ కూడా మనము గుర్తుపెట్టుకోవాలి. మద్రాసులో మనకి 5000 పాఠశాలలు అనేవి మూసివేయబడ్డాయి వనరులు సరిగ్గా లేకపోవడం వల్ల. అది ఎప్పుడంటే 1930, 37. ఇవి ఈ హార్టాగ్ కమిటీలో ఉన్న డేట్స్ అన్నమాట. డేట్స్ అన్నీ కూడా మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ బుక్లో, అకాడమిక్ బుక్లో మనకి దీనికి సంబంధించి బిట్లు ఏమైనా ఇచ్చాడేమో చూద్దాము. హార్టాగ్ కమిటీకి సంబంధించి నిన్నటి వరకు అయితే ఇంతవరకు చేసాము, నిన్నటి వరకు చెప్పిన క్లాసెస్కి సంబంధించిన బిట్లు. నెక్స్ట్ ఇది ఇచ్చాడు, ప్రాథమిక విద్యలో వృధా స్తబ్దత ప్రధాన సమస్యలు అన్నది మనకి ఏ కమిటీ అనేది ఇచ్చాడు చూడండి. ప్రాథమిక విద్యలో వృధా మరియు స్తబ్దత ప్రధాన సమస్యలు అన్నది ఏ కమిటీ? హార్టాగ్, సార్జెంట్, వుడ్ తాకీదు, హంటర్ కమిషన్. మనం ఏంటి హార్టాగ్ చూసాం కదా, అపవ్యయం నిలుపుదల అని కూడా అంటారు అని అయితే నేను ఇందాక చెప్పాను కదా, అదనమాట మనకి వృధా స్తబ్దత ప్రధాన సమస్యలు అనేది హార్టాగ్ కమిటీ. నెక్స్ట్ ఇది సార్జెంట్ కమిటీ గురించి అయితే బిట్స్ ఇచ్చాడు. నెక్స్ట్ వీడియోలో సార్జెంట్ కమిటీ గురించి డిస్కషన్ చేసుకొని బిట్స్ కూడా చేద్దాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి.